కొండపోచమ్మ రిజర్వాయర్ నుంచి కాలువల ద్వారా రైతులకు యథావిధిగా సాగునీరు అందించాలని బీజేపీ కిసాన్ మోర్చా మర్కుక్ మండల అధ్యక్షులు పాండు సింగ్ డిమాండ్ చేశారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా కాల్వ ద్వారా నీరు అందించాలని డిమాండ్ చేస్తూ బీజేపీ కిసాన్ ముఖ్య నాయకులు మర్కుక్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మండల తహసీల్దార్కు అందజేశారు. అనంతరం మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చడం లేదన్నారు. పైగా గతంలో రైతులకు అందిన సౌకర్యాలను కూడా అందించడంలో పూర్తిగా విఫలమైందన్నారు.
ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో హామీలు ఇచ్చి మభ్యపెట్టి రైతుల్ని, విద్యార్థుల్ని, ప్రతి ఒక్కరిని మభ్యపెట్టి అమలు అమలు చేయనటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట, అధికారం లేకముందుకు ఒక మాట మాట్లాడి ఇలా అధికారం గద్దెనెక్కిన తర్వాత రైతులు మోసం చేసేటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నది. ఇక్కడ మన కొండపోచమ్మ సాగర్ మన మండలాన్ని ఉదాహరణకు తీసుకుంటే ప్రతిసారి ఇప్పుడు నీళ్ళు వచ్చేటువంటి కాలువలు ఈ నీళ్లు లేక బోసిపోతున్నాయి. అనేకమైన కారణాలు చెప్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే ఆశ్చర్యం కూడా తీసుకొని రైతులకు నీళ్లు అందించేటువంటి సౌకర్యాన్ని తొందరగా కలిగించాలని భారతీయ జనతా పార్టీ వాళ్ళకి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం ఎక్కిన వెంటనే డిసెంబర్ తొమ్మిది నాడు.